హాయ్ ఫ్రెండ్స్, కేరళలోని అనంతపద్మనాభ స్వామి ఆలయం అతి రహస్యమయం, అతి ఐశ్వర్యవంతం, అతి విశాలము అని ప్రసిద్ధి. మీకు తెలిసే ఉంటుంది. మీలో చాలామంది తిరువనంతపురంలోని ఆ ఆలయాన్ని చూసి అందున్న స్వామిని దర్శించుకుని ఉంటారు. అనంతపద్మనాభ స్వామి ఆలయ సంపత్తి లక్షల కోట్ల రూపాయల విలువ కలిగి ఉంటుందని, ఆలయ నేలమాళిగల్లోనున్న 6 గదుల్లో అపారమైన ధనరాశులు బంగారం, వెండి వస్తువుల ఆభరణాల రూపంలోనూ, విగ్రహాలుగాను, ఇంకా వివిధ రత్నాభరణాలుగాను ఉన్నాయని తెలుస్తోంది. అయితే ఒక గదికి మాత్రం నాగబంధం ఉంది కనుక ఆ గదిని తెరవలేకపోయారని చెప్పారు. 5 గదుల్లోని రత్నాలు, బంగారు, వెండి ఆభరణాలు విలువే లక్షల కోట్లలో ఉండగా, తాళం వంటిదేం లేని నాగపాశం ఉన్న 6వ గదిలో మరింత విలువైన ధనరాశి ఉందేమో అనే ఆలోచనలున్నాయి. అయితే వాల్ట్ బి అనే ఆ 6వ గదిలో ధనం లేదు, కానీ మానవజాతికి వినాశనాన్ని కొని తెచ్చే రహస్యమేదో ఉందని ఊహిస్తున్న వాళ్లే ఎక్కువ. పోనీ స్వామివారి ఖజానాలో ఏ ఏ గదుల్లో ఏమేం భద్రపరిచినది చెప్పే రాజపత్రాలు, ఆలయ రికార్డులు ఉన్నట్లు కూడా ఎవరూ స్పష్టంగా చెప్పలేకపోతున్నారు. ఆలయ నిధుల పట్ల ప్రజలకు ఎందుకింత ఆసక్తి అంటే సాధారణ జనాభాకు, భక్తులకు అది కుతూహలం మాత్రమే కావచ్చు. తాము కొలిచే దేవుడి ఆస్తిపాస్తులు ఎంత సుమా అని చెప్పుకోవడంలో ఒక తృప్తి, వాటిని స్వామికి అలంకరించి చూసుకోవడంలో భక్తుల్లో కూడా మహాగర్వం. ఇక ప్రభుత్వాలకైతే ఆ సంపద నేరుగా కానీ లేదా దాని మీద వడ్డీ కానీ దేశ ప్రగతి ప్రణాళికల కోసం ఉపయోగపడడానికి వీలయ్యే యోచన చేయడం వాళ్ల ప్రయత్నం. ఇదంతా సకారాత్మక ఆలోచన. కానీ విరుద్ధంగా ఆలోచిస్తే మాత్రం ఆ ధనమంతా ప్రజలదే కనుక ఆదాయం ప్రజలకు ఇచ్చేయాలనే నెపం మీద ఆ ధనాన్ని పక్కదారులు పట్టించే ఆలోచనల్ని కొట్టిపారేయలేం. ఏ ఆలోచనైనా చేసేది మనుషులే కనుక సన్మార్గులు ఉంటారు, సన్మార్గాన్ని విడిచి నడిచేవాళ్ళు కూడా ఉంటారు. అది మానవ నైజం. ఇక్కడ ప్రశ్న అది కాదు. ఆలయ సంపదకు ఆలయం వారు భోక్తలు కారు, సంరక్షకులు మాత్రమే. నిజమే, అత్యవసర సందర్భాల్లో ఆలయ నిధుల్ని, ఆస్తుల్ని ప్రజా ఉపయోగం కోసం ఖర్చు చేయడం కోసం, సరైన పద్ధతిలో వెచ్చించడం కోసం దైవం సొత్తు అనే తెరను అడ్డం పెట్టి ఎవరి వక్రదృష్టి దాని మీద పడకుండా కాపాడుకోవడం కోసం కొన్ని ఏర్పాట్లు జరిగుంటాయి. అయినా భారతదేశ ఆలయాల్ని ధ్వంసం చేసి దోచుకున్న దేశ విదేశీయుల గురించి చరిత్రలో ఉంది. మనకి తోసింది రాసిన చరిత్ర కాకుండా శోధించి రాసిన చరిత్రలు సేకరించి చదవగలిగే శ్రమ, అలవాటు ఉంటే, మన చరిత్రలు మనమే రాసుకునుంటే, ఏలిన వారి మెప్పును పొందడానికి కాకుండా యథార్థం రాసిన గ్రంథాలుంటే వాటిని అధ్యయనం చేసే వీలుంటే బాగుంటుంది. అలాంటివి ఉన్నాయి. అందరికీ అందుబాటులో ఉండాలనే ఆకాంక్ష మీతో అన్ని మాటలు ప్రస్తావించేలా చేసింది. భారతదేశంలో కేరళలోని తిరువనంతపురం పద్మనాభస్వామి ఆలయం అంతరంగిక గదులు 6ంటిలో ఒకదాన్ని తెరవడానికి న్యాయస్థానం కూడా పునరాలోచించింది. దానికి తాళం చెవి లేదు, తాళం వేసి లేదు, నాగబంధం మాత్రమే ఉంది. ఏవో దుర్ఘటనలు జరిగే ఆస్కారం ఉందని ఆలయ వర్గాలు భక్తుల విశ్వాసాలకు అంగీకరించి ఆ 6వ గది తలుపులను తెరిచే ఆలోచనను వాయిదా వేసింది. అరేబియా సముద్ర తీరంలో పర్వత శ్రేణులకు సమీపంలో అందమైన సముద్రపు ఒడ్డు కలిగిన ప్రాంతంలో ఉంది తిరువనంతపురం.
అందులోని అనంతపద్మనాభస్వామి ఆలయం వైష్ణవ సంప్రదాయంలో 108 దివ్య దేశాల్లో 13వ ప్రదేశం తిరువనంతపురం. దివ్య ప్రబంధనాల్లో నమ్మాళ్వార్ గానం చేసిన పద్మనాభస్వామి కీర్తనలు దివ్యానుభూతిని కలిగిస్తాయని భక్తులు విశ్వసిస్తారు. ఆలయం వెలుపల సుందరమైన చెరువు ఏడాదంతా నిండుగా నీటితో ఉంటుంది. ఆలయ ఇతిహాసం చూస్తే కనీసం 1300 సంవత్సరాల చరిత్ర ఉన్నట్టు తెలుస్తోంది. ట్రావెన్కోర్ రాజులు 8వ శతాబ్దంలో ఈ ఆలయాన్ని నిర్మించారని శాసనాధారాలున్నాయి. అయితే ఆయా రాజుల హయాంలో ఆలయానికి మరమ్మతులు చేస్తూ వచ్చారని చరిత్ర చెప్తోంది. 1770లో ట్రావెన్కోర్ రాజు మార్తాండవర్మ తమ ట్రావెన్కోర్ రాజ్యాన్ని అనంత పద్మనాభునికి అనగా భగవంతుడైన విష్ణువుకు అంకితమిచ్చారు. రాజ్య సంపద మొత్తం ఆలయానికే చెందేలా ఉండేది. దాన్ని ట్రావెన్కోర్ రాజ్య రాజధానిగా మార్తాండవర్మే ప్రకటించారు. పరిపాలన తామే చేసినా గానీ రాజ్య పరిపాలన అంతా పద్మనాభస్వామి పేరు మీదుగా జరిగేది. ఆయన వారసులు ఆ విధానాన్ని కొనసాగించారు. మార్తాండవర్మ కాలంలోనే డచ్ వారిని ఓడించి వెనక్కి తరిమి కొట్టారు. డచ్ వారితో జరిగిన యుద్ధంలో కొన్ని విశేషాల్ని తరచూ ప్రస్తావిస్తూ ఉంటారు. డచ్ సైన్యం 3 రోజుల పాటు ఏకధాటిగా ఫిరంగుల్ని పేలుస్తూనే ఉంది. అప్పుడు మార్తాండవర్మ కొబ్బరి చెట్లను నరికి వాటి మొద్దులను ఎడ్ల బండి మీద పెట్టి డచ్ సైన్యానికి ఎదురు నిలిపారని, వాటిని ఫిరంగులుగా భావించిన డచ్ వాళ్ళు ముందుకు రాకుండా ఆగిపోయారని చెప్తారు. అలా వాళ్ళని నిలువరించాక 1741 జూలై 31న డచ్ వారిని చుట్టుముట్టిన మార్తాండవర్మ సైన్యం వాళ్ళని ఓడించింది. 1949 నాటికి ట్రావెన్కోర్ సంస్థానం భారతదేశంలో విలీనమైంది. రెండవ చిత్ర తిరునాల్ బలరామవర్మ ట్రావెన్కోర్ సంస్థానపు చివరి రాజు. 1931 నుంచి 1949లో భారత్లో విలీనమయ్యేదాకా అతని రాజ్యాన్ని పరిపాలించారు. భారతదేశంలో విలీనం తర్వాత అనంతపద్మనాభస్వామి ఆలయాన్ని భారత ప్రభుత్వం స్వాధీనం చేసుకోకుండా దాన్ని ట్రావెన్కోర్ రాజకుటుంబీకుల ఆధీనంలోనే ఉంచింది. నాటి నుంచి ఆలయ వ్యవహారాలన్నీ రాజకుటుంబీకుల ఆధీనంలోని ఒక ప్రైవేట్ ట్రస్ట్ నిర్వహణలో జరుగుతున్నాయి. తిరువనంత అనే మాటకు శ్రీ అనంత పద్మనాభస్వామి ప్రదేశం అని అర్థం. పురాణాల ప్రకారం శ్రీ అనంత పద్మనాభస్వామి ఆలయం ద్వాపరయుగం నాటిది. స్కాంద పద్మపురాణాల్లో పద్మనాభస్వామి ఆలయ ప్రస్తావన ఉంది. ఆలయ గర్భగుడిలో అనంత పద్మనాభస్వామి 18 అడుగుల పొడవైన శయన విగ్రహం రూపంలో దర్శనమిస్తారు. ఆదిశేషువును తలపాన్పుగా చేసుకుని పవళిస్తున్న విష్ణుమూర్తి రూపమే పద్మనాభుడు. నేపాల్లోని గండకీ నదిలో లభించే 12,500 శాలిగ్రామ శిలలతో అనంత పద్మనాభుని విగ్రహాన్ని రూపొందించారని చెప్తారు. స్వామి నాభి నుంచి ఉద్భవించిన కమలం మీద బ్రహ్మదేవుడు ఆసీనుడై ఉంటాడు. కనుకనే విష్ణువు పద్మనాభుడిగా కొలువబడుతున్నాడు. స్వామిని చూడ్డానికి రెండు కళ్ళు చాలవు. అవును, ఆ రూపం దర్శించుకోవాలంటే 3 ద్వారాలలోంచి చూడాలి. మొదటి ద్వారం గుండా స్వామి శిరస్సు వక్షస్థలం, రెండవ ద్వారం గుండా స్వామివారి నాభి కమలం మీద ఆసీనుడైన బ్రహ్మ, మూడవ ద్వారం గుండా స్వామి పాదపద్మాలను దర్శించుకోవచ్చు.
అనంతపద్మస్వామి బృహత్ రూపం ఇది. స్వామి విగ్రహం మొదట్లో దారువుతో అంటే చెక్కతో చేయబడి ఉండేదని చెప్తారు. తర్వాత శిలారూపంలో స్థాపించారని అంటారు. ఆలయంలో 365 స్తంభాలున్నాయి. అవి ఇవి ఏడాదిలో ఉన్న మొత్తం దినాల్ని సూచిస్తాయి. వాటిలో ఒక స్తంభం బంగారంతో చేయబడిందని చెప్తారు. ఆలయ ప్రధాన గోపురం 7 అంతస్తులుగా నిర్మించబడింది. 35 మీటర్ల ఎత్తున్న విశాలమైన గోపురం ఇది. ఆలయం మొత్తం అద్భుతమైన శిల్ప నైపుణ్యం కనిపిస్తుంది. ఆలయంలో ద్రావిడ, కేరళ శైలి నిర్మాణం చూడొచ్చు. ఆలయంలో స్వామిని దర్శించుకోవడానికి సంప్రదాయంగా కొన్ని నియమాలున్నాయి. వాటిని నేటికి పాటిస్తున్నారు. పురుషులు పంచే, లుంగీ ధరించాలి. పైన ఉత్తరీయం ఉండరాదు. మహిళలు చీర, ఉత్తర భారత శైలి సల్వార్ కమీజ్ ధరించాలి. 12 ఏళ్లలోపు బాలికలు గౌను, పరికిణి ధరించాలి. అదే బాలురకు ఆ మినహాయింపు లేదు. వారి చిన్న పంచె గాని కనీసం పెద్ద తువ్వాలు కాని చుట్టుకుని మాత్రమే రావాలి. చొక్కాలు వేసుకునే వీల్లేదు. అది ఆలయ సాంప్రదాయం. హిందూ ధర్మం పట్ల విశ్వాసం లేని వారికి ఆలయ ప్రవేశానుమతి లేదు. వాళ్ళు కుతూహలం కొద్దీనో పర్యాటక ప్రాంతం అనే భావనతోనో రానవసరం లేదని ఆలయ నియమాలు చెప్తున్నాయి. అనంతపద్మనాభస్వామి ఆలయంలో ఏడాదికి 2 పెద్ద ఉత్సవాలు జరుగుతాయి. తుల అనగా మార్చ్, ఏప్రిల్ నెలలో జరిగే పైంకుని ఉత్సవం, మీనం అనగా సెప్టెంబర్, అక్టోబర్లలో జరిగే ఆరాట్టు ఉత్సవం. ఈ 2 ఉత్సవాలు 10 రోజుల పాటు జరుగుతాయి. ఆ సందర్భంగా ఆలయం మొత్తం దీపాలతో అలంకరించబడుతుంది. దూరం నుంచి చూసే పెద్ద వెలుతురు కొండలాగా కనిపిస్తుంది. ఆలయం ధార్మిక నియమాలు, సనాతన సాంప్రదాయాలు, కట్టుదిట్టమైన ఆచారాలు పాటించే కేరళ హిందూ సమాజంలో పద్మనాభస్వామి ఆలయ చరిత్ర అద్భుతంగా నిలిచింది. అలాంటి అద్భుత ఆలయం 2011 వరకు నిశ్చలంగానే ఉంది. తర్వాతే ఆలయం గురించి మొత్తం ప్రపంచమంతా చర్చలు మొదలుపెట్టింది. 2009లో టిపి సుందరరాజన్ అనే పూర్వ ఐఏఎస్ అధికారి వకీల్ కేరళ హైకోర్టులో ఒక పిల్ వేశారు. పద్మనాభస్వామి మందిర ఖజానా రహస్య గదుల గురించి అందులో ప్రస్తావించారు. ఆయన నివాసం ఆలయం ఎదురుగానే. రోజూ స్వామి దర్శనానికి వెళ్లే టిపి సుందరరాజన్ గారికి ఆలయ వీధుల్లో క్రమశిక్షణ లోపిస్తున్నట్టు, నిర్వహణ ఆలయ నియమాలకు వ్యతిరేకంగా ఉన్నట్లు అనుమానం కలిగింది. అందుకోసమే ఆయన కోర్టును ఆశ్రయించారు. 2011 జనవరి 31 నాడు కేరళ హైకోర్టు ఆలయ నియంత్రణ రాష్ట్ర ప్రభుత్వం వహించాలని సూచించింది. అందుకు ప్రతిగా ట్రావెన్కోర్ రాజకుటుంబీకులు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. అప్పుడు సుప్రీంకోర్టు 7 సభ్యుల కమిటీని నియమించి పద్మనాభస్వామి ఖజానాని ఆడిట్ చేయమని, రహస్య గదుల తాళాలు తెరిచి పరిశీలించమని ఆదేశించింది. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు 2011 జూన్ 27 నాడు మొదట వాల్ట్ను తెరిచారు. అయితే ఆ గదిని తెరిచిన 20 రోజుల తర్వాత 86 సంవత్సరాల వృద్ధులైన టిపి సుందరరాజన్ మరణించారు.
2 రోజులు అకస్మాత్తుగా వచ్చిన తీవ్రమైన జ్వరంతో బాధపడిన ఆయన మరణించారని సమాచారం. ఆ సమయానికి గర్భగుడికి కిందున్న 5వ ఖజానాను తెరిచారు. అలా రహస్య ఖజానాలు ACDEFలు తెరవగానే అపారమైన సంపత్తి వెలుగు చూసింది. ఒక్క ఖజానా ఏలోనే 1,00,000 కోట్ల రూపాయల విలువైన సంపద బయటపడింది. ఖజానా ఏ తలుపులు ఇనుము, బరువైన కలపలతో తయారు చేశారు. ఆ తలుపులు తెరిస్తే అక్కడొక రాతి పలక కనిపించింది. వచ్చిన ఆడిట్ సిబ్బంది దాన్ని కూడా తొలగించి దాని క్రిందున్న మెట్ల గుండా లోపలికి దిగారు. ఆ చీకటి గదిలో చల్లాచెదురుగా ఉన్న ఖజానా కనిపించింది. ఒక సంచిలో బంగారు నాణేలున్నాయి. నెపోలియన్ పాలన నాటివి, రోమన్ కాలానికి చెందినవి, మధ్య యుగాల నాటివి, బ్రిటిష్ పరిపాలన కాలానికి చెందినవి అయిన బంగారు నాణేలవి. బంగారం, వెండి నిండిన భారీ సంచులు ఒక్కొక్కటి దాదాపుగా 800 కిలోలున్నాయట. అలాగే బంగారు పాత్రలు, కుర్చీలు కూడా ఉన్నాయి. వాటిని ధార్మిక క్రతువుల సమావేశాల్లో వినియోగించుండొచ్చని భావిస్తున్నారు. వీటితో పాటు వజ్రాలు, విలువైన రత్నాలు పొదిగిన 4-3 అడుగుల అచ్చమైన బంగారు విగ్రహం కూడా ఆ నిధిలో కనిపించింది. అలాగే స్వామి విగ్రహాన్ని ఉంచి పూజించేందుకు ఆసనం ఉంటుంది కదా, అలాంటి 28 అడుగుల పొడవైన బంగారు సింహాసనం కూడా అక్కడే లభించింది. స్వామికి అలంకారం చేసేందుకు సుమారుగా 30 కిలోల బరువున్న బంగారు వస్త్రం కూడా ఉంది. అలా వజ్ర వైఢూర్యాలు, రత్న మాణిక్యాలు, బంగారు వెండి వస్తువులు, విగ్రహాలు, పూజా సామాగ్రి కలిపి తెరిచిన 5 గదుల నిధి విలువ దాదాపు 2 లక్షల కోట్లు ఉంటుందని లెక్క కట్టారు. ఆ మీదట వాల్ట్ బి వద్దకు వెళ్లిన తనిఖీ సిబ్బందికి ఏం పాలుపోలేదు. ఆ ఖజానా గదిని శతవిధాల ప్రయత్నించినా తెరవలేకపోయారు. ఆ గదికి మొత్తం 3 ద్వారాలున్నాయి. మొదటిది ఇనుప జాలీలున్న కటకటాలు, రెండవది బరువైన చెక్క తలుపులతోనుండగా మూడవ ద్వారం మందపాటి ఇనుప తలుపులు కలిగి ఉంది. వాల్ట్ బీకి ఉన్న ఈ మూడవ తలుపు తెరుచుకోలేదు. తాళం కప్పగాని మరే విధమైన ఆనాటి తాళాల గడియాల వ్యవస్థ గాని కనిపించలేదు. అయితే తలుపుల మీద 2 పెద్ద సర్పాలు చెక్కున్నాయి. తనిఖీ బృందం విఫల యత్నం చేసి వెలుపలికి వచ్చేసింది. ప్రజల ధార్మిక విశ్వాసాల ప్రకారం ఈ 6వ గదిని ఎలాంటి తాళం ఉపయోగించకుండా మంత్రపూరితమైన నాగబంధంతో మూసివేశారని, అత్యంత నిష్ఠ కలిగిన మహామంత్రవేత్తలు మంత్రోచ్చారణ మాత్రమే దాన్ని తెరిచేలా చేస్తుందని, అలాంటి వారు ఈ కాలంలో దుర్లభమని భావిస్తున్నారు. అయినా కానీ వేరే ఏదోలా బలప్రయోగం చేసి తలుపులు తెరవడానికి ప్రయత్నించిన వారు మృత్యువాత పడతారనేది జనుల విశ్వాసం. తెరవలేకపోతున్నారు కనుక ఎవరైనా ఏవేవో ఊహలు చేయడం ఖాయం. ఆ గదిలో అపారమైన నిధులున్నాయని, వాటికి కాపలాగా ఈ 2 మహానాగుల్ని ఉంచారని, విరుగుడుగా గరుడ మంత్రం సటీకగా పలకగలగాలనే మాట ప్రచారంలో ఉంది. మరికొందరు ఆ ద్వారానికి ఆవల మరో లోకం ఉందంటున్నారు. ఆ మరో లోకం పద్మనాభుడు నివసించే చోటుకు దారితీస్తుందని నమ్ముతున్నారు.
అంటే స్టార్ గేట్ కావచ్చనేది వాళ్ళ ఊహ. ఇక ఏదోలా ఈ ద్వారం తెరిచిన నాడు భూప్రళయం సంభవిస్తుందని నమ్ముతున్నారు మరికొందరు. ఈ అన్ని మాటల వెనుక చివరికి సుప్రీంకోర్టు ఆ గదిని తెరిచే ప్రయత్నం చేయొద్దని తీర్పునిచ్చింది. అందులో నిధి ఉన్నా కూడా అది ఆలయ సంపత్తి అవుతుందని, ఆలయ పవిత్రతను రక్షణను దృష్టిలో పెట్టుకుని ఆ 6వ గది ఖజానా బీని తెరవడానికి ప్రయత్నం చేయొద్దని చెప్పింది. ప్రస్తుతానికి తిరువనంతపురం శ్రీ పద్మనాభస్వామి ఆలయ 6వ ఖజానా మూసే ఉంది. భవిష్యత్తు సంగతి తెలీదు గాని ఇప్పటికైతే అది రహస్యమే. 2011 తర్వాత ఆలయ వ్యవహారాలు చూస్తున్న రాజకుటుంబం ట్రస్ట్ సభ్యుల్లో ఆధిపత్యపు గొడవలు కోర్టు వరకు వెళ్లాయి. 2020 జులై 13 నాడు సుప్రీంకోర్టు ఆలయ వ్యవహారాల్లో ట్రావెన్కోర్ రాజకుటుంబీకుల అధికారాన్ని సమర్థించింది. రాజుల కంటే చక్రవర్తుల కంటే అధినాయకుడైన ఆ శ్రీ మహావిష్ణువే తనకు తానుగా ప్రత్యక్షమై ఏమైనా విశేషం చెప్తారేమో చూడాలి. అంత పని జరగాలంటే ధార్మిక విశ్వాసాలు కలిగిన వారి భక్తి తత్పరతలు అంతే శ్రద్ధగా, నిష్ఠగా, కల్మషరహితంగా ఉండాలి. దేవాలయ సంపత్తిని ప్రజా ప్రయోజనాల కోసం ఉపయోగించడంలో బహుశా ఎవరికీ ఏ అభ్యంతరం ఉండకపోవచ్చు. అయితే అది పూర్తి నిజాయితీతో, నిబద్ధతతో, సేవాభావంతో మాత్రమే జరగాలి తప్ప అవినీతికి రవ్వంత చోటు కల్పించినా ఆ కార్యం పూర్తి స్థాయిలో సఫలం కాదనేది స్వామి దిగి వచ్చి చెప్పకుండానే ప్రజలు తెలుసుకోవచ్చు. కనుక ధర్మంగా జీవించడానికి రహదారులు బోలెడున్నాయి. సాధన చేయము నరుడా, ఫలితం పొందుము నరుడా అన్నది అందుకే. మరి మీరెప్పుడైనా ఈ అనంత పద్మనాభ స్వామిని దర్శించుకున్నారా? comment చేయండి.